Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, Govardhana Mudi ఈ పేరు ఎంతమంది విన్నారు? జ్యువెలరీలో గోవర్ధన ముడికి ఉన్న ప్రత్యేకత ఏంటి? ఒక జనరేషన్ వారు ఎంతో ఇష్టంగా, అంటే పలకసర్లు, గోవర్ధన ముడి, అలాగే కాసుల పేరు, చక్కగా చంద్రవంక, సూర్యవంక, అంటే ఈ మాటలు పలుకుతూ ఉంటే చూడండి ఓ చక్కటి ఫీల్ అండి. ఆ పాత తరం ఆర్నమెంట్స్ అంటే ఆ మాటలోనే, ఆ పలుకులోనే ఆ స్వీట్నెస్, ఆ తీపితనం ఉంటుందన్నమాట. సో ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చినా, ఎంత క్యాడ్లో అడ్వాన్స్డ్ డిజైనింగ్లో జ్యువెలరీ తయారు చేస్తూ ఉన్నా, ఆ పాతతరం మేకింగ్, పాతతరం చేత దానికి ఉన్న ప్రత్యేకత వేరండి. ఆ గోవర్ధన ముడి వాడి మనవారు మంగళసూత్ర చైన్లు ఒక జనరేషన్లో అయితే, అంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఆ పేరు, ఇప్పుడు కూడా వింటూ ఉంటారు. ముఖ్యంగా పాత తరం వారు, అంటే మన అమ్మమ్మ, తాతయ్య ఆ జనరేషన్ వారు, ఆ తాతమ్మ ఆ జనరేషన్ వారు ముఖ్యంగా ఈ గోవర్ధన ముడితో మంగళసూత్ర చైన్లు వాడటానికి చాలా ఇష్టపడేవారు. రెగ్యులర్గా ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉండే అనమాట. తాళి చైన్ల కింద, మంగళసూత్ర చైన్ల కింద ఈ గోవర్ధన ముడి అనే పర్టికులర్ మేకింగ్ వాడటం ద్వారా తయారు చేసేవారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. సో గైస్, గోవర్ధన ముడి వాడి నిజం చెప్పాలంటే పలకసర్లు, గోవర్ధన ముడి ఇవి చేసే స్వర్ణకారులే ఇప్పుడు ముఖ్యంగా తగ్గిపోయారండి. అంటే మధ్యలో కొంతకాలం పాటు దాదాపుగా ఓ 60-70 సంవత్సరాలు దాదాపుగా ఆ పేర్లు చేసేవారు మార్కెట్ నుంచి కనుమరుగైపోవడం జరిగింది. అంటే దేనికైనా ఏ వర్క్ అయినా ఇది ఈ పీరియడ్ సహజమేనండి. బట్ ప్రతిదీ రిపీట్ అవుతూ ఉంటుంది, అది మనం చూస్తూ ఉంటాం. అందుకనే ఓల్డ్ is gold అంటూ ఉంటారు మన పెద్దలు. సో ఆ విధంగా పాత డిజైన్స్కి ఎప్పుడు మళ్ళీ క్రేజ్ రావటం అనేది సర్వసాధారణం. అది నేను లైవ్గా చూస్తున్నాను. ఈ జనరేషన్లో నేను 70స్లో పుట్టిన ఏజ్ గ్రూప్ కాబట్టి పర్టికులర్గా నేను చూస్తున్నాను అన్నమాట. ఒకసారి ఫ్యాషన్ ఉండడం, ఉన్న ఫ్యాషన్ పోవటం, మళ్ళీ తిరిగి అంతే క్రేజ్తో ఆ ఫ్యాషన్ ముందుకు రావటం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా గోవర్ధన ముడి వాడి ఈ పర్టికులర్గా ఈ రెండు బాల్స్ మధ్యలో నేను వాడిన ఈ చేతని గోవర్ధన ముడి అంటారండి. చాలామంది తెలుసుకోవాలని ఇష్టపడుతూ ఉంటారు. ఈ పేర్లు వింటుంటారు కానీ కావాలనుకుంటారు, కానీ దొరకవు జనరల్గా మార్కెట్లో.
చేసే స్వర్ణకారులు లేని కారణంగా. బట్ ఈరోజు మళ్ళీ మనం ఆ గోవర్ధన ముడి వాడి ఒక చక్కటి black beads, ఒక సింపుల్ black beads. ఈ గోవర్ధన ముడి పలకసర్లు ఇవి చేయాలి అంటే ఇప్పుడు జనరేషన్లో అవి కనుమరుగైపోవడానికి కూడా ఒక టైం నుంచి కారణం గోల్డ్ రేట్ అండి, గోల్డ్ ప్రైస్. గోల్డ్ ప్రైస్ తక్కువగా ఉన్న కాలంలోనే ఈ ఆర్నమెంట్స్ చేయించుకోవటం కుదిరేది. ఎందుకంటే ఇవి కొంచెం హెవీ వెయిట్ ఆర్నమెంట్స్. గోవర్ధన ముడి చేయాలన్నా పలకసర్లు చేయాలన్నా సాలిడ్ పీస్తో చేయాలి, గుల్ల చేయటం కుదరదండి. చేస్తే దాని అందం ఉండదు. సాలిడ్ చేయాలి అంటే వెయిట్ ఎక్కువ కావాలి. ఆ వెయిట్ గోల్డ్ రేట్ పెరిగిపోవటం వల్ల చాలామందికి అది అందని ద్రాక్షగా తయారైపోయింది. అది కూడా ఒక రీజన్ ఈ వర్క్స్ కనుమరుగైపోవటానికి. బట్ మళ్ళీ ఇప్పుడు చాలా క్రేజ్ ఉందండి. గోవర్ధన ముడి కానీ పలకసర్లు కానీ అద్భుతంగా చేయటం జరుగుతూ ఉంది ఇప్పుడు మళ్ళీ. అంత క్రేజ్ ఉంది వాటికి. సో ఆ గోవర్ధన ముడి వాడి, గోవర్ధన ముడి చేత వాడి చక్కటి black beads chain, ముఖ్యంగా Middle Aged వాళ్ళకి, చిన్నపిల్లలకి ఇంత హెవీగా బాగోదనుకోండి, ఇంకా కొత్తగా పెళ్ళైన వారికి, Middle Aged వారికి, 30+ ఉమెన్స్కి శారీస్ మీద ఎస్పెషల్లీ మంచి పర్టికులర్గా ఈ పలకసర్ కానీ, పలకసర్ కూడా వాడుతూ ఉంటామండి ఇందులో. పలకసర్ అంటే మీకు తెలుసు, మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాను నేను. ఈ chain ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది కూడా వీడియో ఉన్నాయి చూడండి మీరు. ఇది పలకసర్లు అండి. ఇలా పలకసర్లు కూడా వాడి ఈ గోవర్ధన ముడి ప్లేస్లో ఈ గుండు వస్తుందన్నమాట. పలకసరు అంటే అది ఒక గుండు, అష్టమణి, 8 ముఖాలు ఉండే ఒక గుండు. గోవర్ధన ముడి అంటే పూర్తిగా ఒక తాడు మెలిపెట్టినట్టుగా ఒక డిజైన్ అనమాట. ఆ పేరు దానికి పర్టికులర్గా ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, మీకు తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సో ఈ విధంగా ఒక 25 గ్రామ్స్లో లాకెట్, ఒక 10 గ్రామ్స్ గోవర్ధన ముడి పలకసర్లు చేయాలి అంటే కొంచెం బంగారం ఎక్కువ కావాల్సి వస్తూ ఉంటుంది. సో ఆ విధంగా ఓ 30 గ్రామ్స్లో లెంగ్త్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా మనం black beads గోవర్ధన ముడితో చేసుకోవచ్చు. ఓకే, అండ్ పర్టికులర్గా ఈ లాకెట్ గురించి చెప్పాలండి. ఒక simple heart shape locket, heart lockets ధరించడానికి ముఖ్యంగా చిన్నపిల్లలు, కాలేజ్ గోయింగ్ పిల్లలు కానివ్వండి, ఇంకా చిన్నపిల్లలు కానివ్వండి, వారి కోసం అండి సింపుల్గా చేయడం జరిగింది. ఒక 2 గ్రామ్స్లో క్లోజ్ పిక్స్ ఉన్నాయి, క్యాడ్లో డిజైన్ చేసిన ఒక 2 గ్రామ్స్లో అద్భుతంగా వచ్చింది. సింపుల్గా చైన్స్లో మెడలో చిన్నపిల్లలు వాడుకోవడానికి, ముఖ్యంగా ఆడపిల్లల కోసం. సో సీజెట్స్ వాడి చేయడం జరిగింది. మంచి ఫినిష్లో, క్యాట్ ఫినిష్లో చేయడం జరిగింది. So that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే గోవర్ధన ముడి గురించి ఇన్ఫర్మేషన్ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.